జగన్ పట్టుదల కలిగిన వారు, గిట్టని వారు మొండివారు అని అంటారు. బద్ద వ్యతిరేకులు అయితే జగమొండి అని కూడా అంటారు. ఎవరు ఏమన్నా జగన్ మాత్రం తన రూటే సపరేట్ అంటారు. పార్టీ నుంచి ఎంతమంది వెళ్ళినా ఆయన మాత్రం ఉన్నవారితోనే అంటున్నారు. వరుసబెట్టి ఆయన జిల్లా కార్యవర్గాలను నియమిస్తున్నారు. వీరంతా తనకు విధేయులుగా ఉంటారు అనుకుని ఆయన బాధ్యతలు అప్పగిస్తున్నారు. అలా ఆయన ప్రస్తుతం చేస్తున్న పని ఆసక్తితో పాటు ఆలోచనను రేకెత్తిస్తోంది. ఒకవైపు చూస్తే వైసీపీ ఎత్తిపోతుందని tdp కూటమి నుంచి విమర్శలు వస్తున్నాయి. తాము గేట్లు తెరిస్తే చాలు వైసీపీ అంతా ఖాళీ అని కూడా చెబుతున్నారు. గేట్లు అలా తెరుస్తున్నారు, తెరుచుకుంటున్న వారికి కండువాలు కప్పుతున్నారు. అయితే వైసీపీ అధినాయకత్వం మాత్రం జనం నుంచి నాయకులు రావాలని అంటోంది. పార్టీ ఓటమి చెందాక జగన్ కూడా ఒకంత డీలా పడ్డారు. అయితే ఆయన జిల్లాల టూర్లు చేస్తున్నప్పుడు పెద్ద ఎత్తున జనాలు రావడంతో ఆయనలో భరోసా ఏర్పడింది అని అంటున్నారు. ఆయన కడప జిల్లాకు వెళ్లినా, గుంటూరు జిల్లాకు వెళ్లినా, విజయవాడతో పాటు పవన్ సొంత నియోజకవర్గం పిఠాపురం వెళ్లినా జనాలు బాగానే వస్తున్నారు. దాంతో జగన్లో ఒక కాన్ఫిడెన్స్ ఏర్పడింది అని అంటున్నారు. అందుకే ఆయన నాయకులు పోయినా జనం తనతోనే ఉన్నారు అని అంటున్నారు. జనం నుంచే నాయకులు వస్తారు అని కూడా అంటున్నారు. దాంతో ఆయన పార్టీకి బాధ్యులుగా జిల్లాల వారీగా సీనియర్లను నియమించే పనిలో ప్రస్తుతం ఉన్నారు. అలా మొత్తం అన్ని జిల్లాలకు బాధ్యులను నియమించి తరువాత నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను నియమించి అప్పుడు జనంలోకి వెళ్లాలని చూస్తున్నారు. ఈ మొత్తం ప్రాసెస్ పూర్తి అయ్యేసరికి ఈ ఏడాది పూర్తి కావచ్చు అని అంటున్నారు. అంటే జగన్ సంక్రాంతి పండుగ తర్వాత జనంలోకి రావాలని అనుకుంటున్నారు. అప్పటి నుంచే ఏపీలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసనల కార్యక్రమాలు చేపట్టాలని చూస్తున్నారు. అప్పటికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 7-8 నెలలు అవుతుందని, ప్రజలకు కూడా ప్రభుత్వం మీద ఒక అభిప్రాయం ఏర్పడుతుందని, ఆ సమయంలో తాను జనంలోకి వెళ్తే దానికి తగినట్లుగా రియాక్షన్ వస్తుందని జగన్ భావిస్తున్నారు అని అంటున్నారు. ఈలోగా పార్టీ నియామకాలు చేపడుతూ అవసరం అనుకున్నప్పుడే జనంలోకి వెళ్లాలని ఆయన ఆలోచిస్తున్నారు. ఇదిలా ఉంటే గుంటూరు జిల్లా వైసీపీ ప్రెసిడెంట్గా అంబటి రాంబాబుని, కృష్ణా జిల్లా ప్రెసిడెంట్గా పేర్ని నానిని, ఎన్టీఆర్ జిల్లా ప్రెసిడెంట్గా దేవినేని అవినాష్ని జగన్ నియమించారు. దీంతో సగం పైగా జిల్లాలకు వైసీపీ బాధ్యుల నియామకం పూర్తి అయింది అని అంటున్నారు. గోదావరి జిల్లాలోనే వైసీపీకి కత్తి మీద సాముగా వ్యవహారం ఉందని అంటున్నారు. అక్కడ జిల్లా బాధ్యులుగా ఎవరిని నియమించాలన్నది ఆయన ఆలోచిస్తున్నారు అని అంటున్నారు. ఉత్తరాంధ్రలో చూస్తే విశాఖ, అనకాపల్లి, అల్లూరి జిల్లాలకు జిల్లా అధ్యక్షులను నియమించలేదు. Janasena, tdp బలంగా ఉన్న గోదావరి, ఉత్తరాంధ్రాల మీద జగన్ ఫోకస్ పెట్టాలని, తొందరగా జిల్లా అధ్యక్షులను నియమించాలని కోరుతున్నారు. ఈ రెండు రీజియన్లు కలిపి 68 అసెంబ్లీ సీట్లు ఉన్నాయని గుర్తు చేస్తున్నారు. ఇక్కడ కనుక స్కోర్ చేయకపోతే వైసీపీ ఇబ్బందుల్లో పడుతుందని అంటున్నారు. అయితే జగన్ మాత్రం తనదైన స్ట్రాటజీతోనే వెళ్తున్నారు అని అంటున్నారు. గోదావరి జిల్లాలో ప్రస్తుతం Janasena ప్రభావం ఎక్కువగా ఉంది. ఒక బలమైన సామాజిక వర్గానికి పదవులు ఇచ్చినా తీసుకుంటారా లేదా అన్న డౌట్లు ఉన్నాయి. మొత్తం మీద చూస్తే కనుక జగన్ అయితే ఉన్నవారితోనే వైసీపీ బండిని పరుగులు తీయించాలని చూస్తున్నారు.